మీరు ఎప్పుడన్నా తిరుపతికి పోయినరానుల్లా? ఏ గదేం అడుగుడు, ఎన్ని మాటలు పోయినరు అని అడగాలే అంటుండొచ్చురు. ఎందుకంటే తీర్వాటం దొరికినప్పుడల్లా పోయేటోళ్ళు కొందరైతే, బ్రహ్మోత్సవాలు అప్పుడే పోతోళ్ళు కొందరు. మొత్తానికి ఎట్లా చేసన్నా ఎంకన్నకు మొక్కులు పెట్టేస్తుంటారు. కానీ గీ ఊరోళ్ళు అట్లా కాదుల్లా.
గద్వాల జిల్లా మల్దకల్ ఊరికున్న స్పెషాలిటీలు ఇంకే ఊరికి లేకుండొచ్చుల్లా. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి గుడి ఉన్నది. అదే కలియుగ వైకుంఠం అంటారు. స్వామివారిని తిమ్మప్పగా కొలుసుకుంటారు. దేవతలందరూ ఈ రాయికెళ్ళే ఉద్భవించిర్రు. దేశంలో ఇసొంటి గుడి ఇంకేడలేదట. అంతేకాదు ఈ ఊరోళ్ళు ఎవ్వరు సుత తిరుపతి కొండకు ఓరట.
సాక్షాత్తు వ్యాస భగవానుడు అపర తిరుపతి అని రాశాడు కాబట్టి, బీదల దేవుడు అని రాశాడు కాబట్టి, ఇక్కడ దర్శించుకుంటే తిరుపతికి పోయినంత పుణ్యం అని చెప్పాడు కాబట్టి ఎవరు కూడా ఇక్కడ తిరుపతికి పోరు.
తిరుపతి కంటే ముందు ఇక్కడే వెలిసినారు కాబట్టి మాకు వెంకటేశ్వర స్వామి స్వయంగా ఇక్కడే ఉన్నారు కాబట్టి మేము తిరుపతికి పోవాల్సిన అవసరం లేదు.
వెంకన్న స్వామి తొలత కాలు పెట్టింది ఈయన్నే కాబట్టే మల్దకల్ అనే పేరు వచ్చిందని మనోళ్ళు చెప్పే ముచ్చట.
ఎవరైనా వెళ్ళాల్సి వస్తే వేరే వాళ్ళు వాళ్ళని తీసుకొని వెళ్ళాలి తప్ప వాళ్ళ సొంత ఖర్చులతో మాత్రం ఖచ్చితంగా వెళ్ళకూడదు. అదొక నమ్మకము. ఇంతవరకు చేసి పాటిస్తూ ఉన్న వాళ్ళందరికీ చాలా మంచి జరిగింది.
ఏమవుతుందని సొంత పైసలతోటి పోతే ఏదోటి కీడవుతుందటుల్లో.
అది ఎవరో ఇద్దరు ముగ్గురు ప్రయత్నం చేస్తే కూడా వాళ్ళకి కొన్ని విఘ్నాలు జరిగినాయి. దాని కొరకు ఇప్పుడు ఎవరు పోవడానికి సాహసించడం లేదు.
ఇంకో స్పెషాలిటీ ఏంటంటే ఊరంతా తిరిగినా రెండంతరాల బంగులన్నదే కనబడది. మళ్ళా దానికో కథ ఉంది.
మిద్దెపై నుండి మొక్కకూడదు అంటే మనం మిద్దెపై ఉంటే దేవుడు మన పాదాల కింద పోయినట్టుగా అవుతుంది కదా. కింది పోయేటప్పుడు మనం పాదాలు కింద ఉంటాయి కాబట్టి ఆ విధంగా ఉండకూడదు. కాబట్టి ఇక్కడ
ఏ గుడికి పోయినా అయ్యవార్లే పూజలు చేస్తారు, కానీ ఈడట్లా నడవది.
ఆ కిరాత రూపుడుగా ఉన్నటువంటి శ్రీనివాసుడు ఇక్కడ ఉద్భవించడం వల్ల ఇక్కడ పూజారులు వాల్మీకి పూజారులు.
ఏడ చూడని ఇనని గిన్నున్నాయి కాబట్టి మల్దకల్ ఊరు మన తీన్మార్లకు వచ్చింది. ఎల్లుండి సంధి జాతర జోరుంటది 18 రోజులు. అప్పుడు మల్లో మలక చెప్పుకుందాం తీయుర్రి.